హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే మన ఆఖరి ఇఫ్తారీ పార్టీ అనమాట. ఎందుకంటే రేపు Eid Mubarak. వచ్చే సంవత్సరానికి ఎవరు ఎక్కడ ఉంటామో తెలియదు అనేసి ఈ సంవత్సరం అందరితో మంచిగా కలిసికట్టుగా హ్యాపీగా చేసుకుంటున్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే రేపు వీళ్ళకి ఈద్, మనకి ఉగాది అనమాట. ఎవరెవరైతే నా ముస్లిం సోదరులు ఉన్నారో అందరికీ Eid Mubarak, ఎవరెవరైతే నా హిందూ సోదరులు ఉన్నారో అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈద్ సందర్భంగా, ఉగాది సందర్భంగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలతో హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ప్రపంచంలో ముందు ఇక్కడ ఈద్ ముందు సెలబ్రేట్ చేసుకుంటారు, దాని తర్వాత ఇండియాలో కానీ ఎక్కడైనా కానీ సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. ఏది ఏమైనా సరే నేను నమ్ముకుంది ఒకటేనే, మన మతాన్ని పూజించాలి, ఇతర మతాన్ని గౌరవించాలి. అది వదిలేసి నువ్వు ఆ మతం నేను ఈ మతం అనుకుని కొట్టుకోవడం ఏంటండి? మనుషులు పుట్టిన తర్వాత మతం పుట్టింది. ఇక రేపు నుండి అయితే సౌదీ అరేబియాలో ఏమి రిస్ట్రిక్షన్స్ ఉండవు అన్నమాట. బయట తినకూడదు, బయట తాగకూడదు అనేసి అంతా ఫ్రీ అయిపోతుంది. అందరూ ఫాస్టింగ్ వదిలేశారు కదా ఈ రోజు నుండి. రేపు మా రూమ్ లో ఈద్ ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో రూపంగా మీకు తెలియజేస్తాను, అందరూ వీడియో చూడండి. లాస్ట్ అండ్ ఫైనల్లీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, రేపు ఉగాది అండ్ ఈద్ అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. అందరూ చెప్పినట్టు ఇది రొటీన్ డైలాగ్ అని, కానీ ఇదే నిజం.